మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలంలోని వెలికట్టే గ్రామ శివారులో గల టిక్యాక్ తండాలోని స్థానిక అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ పద్మారాణి తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ నవజాత శిశువులకు తల్లిపాలే శ్రేష్టమైనవని తెలుపుతూ తల్లి బిడ్డల శ్రేయస్సుకు తల్లిపాల వినియోగం చాలా అవసరమని పేర్కొంటూ పుట్టిన బిడ్డకు మొదటి గంటలోపే తల్లిపాలు పట్టించాలన్నారు. నవమాసాలు మోసి బిడ్డను కని పెంచడంలో తల్లి పాత్ర చాలా కీలకమైందని, పిల్లల సక్రమమైన అభివృద్ధికి తల్లిపాలు అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో గర్భిణీలు, బాలింతలు, మాజీ సర్పంచ్ జాటోత్ కౌసల్య మరియు తండా వాసులు పాల్గొన్నారు.
ప్రాముఖ్యమైనవి. కాబట్టి పుట్టినాక పాప పుట్టినాక అర్ధగంట లోపలనే తల్లిపాలు పట్టియాలి.
एवढी कोणता एवढी करा कोपरा
అర్ధగంట లోపల తల్లిపాలు పట్టియడం వల్ల తల్లికి పిల్లకు మధ్యన ప్రేమానుబంధాలు అనేటివి పెరుగుతాయి.
कोपरा.
కాబట్టి పుట్టిన ప్రతి పిల్లకు కూడా అర్ధగంట లోపల తల్లిపాలు పట్టియాలి. పుట్టినాక గంట లోపల BCG టీకా అనేది వేస్తారు, ఆ టీకా వేయించాలి. పిల్లలకు 6 నెలల వరకు తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి. పిల్లలు ఎంతకాలం తల్లిపాలు తాగగలిగితే అంతకాలం వరకు తల్లిపాలు పట్టియొచ్చు. కొంతమంది పిల్లలు 2 సంవత్సరాల వరకు తాగుతారు. 2 సంవత్సరాల వరకు తల్లిపాలు కంటిన్యూ చేయొచ్చు. తల్లికి పాలు ఉంటే ఉన్నంతకాలం పాలు ఇవ్వచ్చు. ఎంత పాలిస్తే పిల్లలకు అంత రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. తల్లి పాలు ఇవ్వడం వల్ల రోగాలు అనేటివి రాకుండా ఉంటాయి పిల్లలకు. ఏ రోగం వచ్చినా కూడా తట్టుకునే అంత శక్తి ఉంటుంది పిల్లలకు. కాబట్టి తల్లిపాలు అనేటివి చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి తల్లిపాల సంస్కృతిని మనం అందరం ప్రోత్సహించాలి. కొంతమంది ఏమైతే సిటీలలో జాబులు చేసేటోళ్ళు, డ్యూటీకి పోయేటోళ్ళు ఏం చేస్తారంటే ఈ డబ్బాలల్లో పాలు పెట్టి పోతూ ఉంటారు.
ఈ మా అగ్గం బదులు చేసినట్టు
డబ్బాలలో పాలు పెట్టిపోతే ఆ పాలు వాటితో కొంచెం ఇన్ఫెక్షన్స్, రోగాలు అట్లాంటివి ఎక్కువవుతాయి.
వచ్చేసాడు.
ఇక కొంతమంది ఏమనుకుంటారంటే తల్లిపాలు ఇవ్వటం వల్ల మా అందం అంతా తగ్గిపోతుంది కాబట్టి మేము తల్లిపాలు ఇయ్యమనే తల్లులు కూడా ఉన్నారు కొంతమంది. అట్లా అనుకోవద్దు. మన పిల్లల కంటే మనకు ముఖ్యమైనది ఏది లేదు. మన పిల్లలు మంచిగా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లల్ని మనం చూసుకోగలుగుతాం. మనం బ్రతికేది, మనం సంపాదించేది అంతా మన పిల్లల కోసమే. కాబట్టి మనం మన పిల్లల కోసం అన్ని రకాలుగా మంచి ఫుడ్డును ఇవ్వాలి. తర్వాత 6 నెలల వరకు తల్లిపాల తర్వాత 6 నెలలు దాటిన తర్వాత ఇప్పుడు అంగన్వాడీలో బాలామృతం ఇస్తారు. నెలకు 16 గుడ్లు ఇస్తారు. అవి తీసుకోవాలి మీరు ప్రతి నెల. 6 నెలల వరకు తల్లిపాలు తాపియాలి. తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం మొదలు పెట్టాలి 6 నెలలు దాటిన తర్వాత. ఇగో వీళ్ళ బాబుకు 6 నెలలు దాటుతున్నాయి ఇప్పుడు. ఈ నెల నుంచి ఈ బాబుకు అనుబంధ పోషకాహారం అనేది మొదలు పెట్టాలి. అనుబంధ పోషకాహారం అంటే ఏంటిదంటే పిల్లలకు 6 నెలలు దాటంగానే 6 నెలల 6 రోజులకు అన్నప్రాసన అనేది చేయాలి. పిల్లలకు 6 నెలల 6 రోజులకు అన్నప్రాసన చేసి ఉంటుంది. మన ఇల్లు ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం.
ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆరోగ్య అలవాట్లు, మంచి ఆహారపు అలవాట్లు అనేటివి అందరూ అలవర్చుకోవాలి. ఎప్పటికీ పని పని అనే కాకుండా పనితో పాటుగా మనం ఏం తింటున్నాం, మనం మంచి ఫుడ్ తింటున్నామా లేదా అనేది కూడా మనకు మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎప్పటికీ పైసలు సంపాదించుడు, వాళ్ళకంటే మంచిగా గొప్పగా ఉండాలి, వీళ్ళకంటే గొప్పగా ఉండాలి అని అనుకున్నాడు కాదు. అందరికంటే మనం ఆరోగ్యంగా ఉండాలనేది అనుకోవాలి. ఆరోగ్యం పోతే రాదు, ఏం పోయినా వస్తుంది, కానీ ఆరోగ్యం పోతే మళ్ళీ మనం తిరిగి పొందాలంటే చాలా కష్టం. మనం మంచి తిండి తీసుకోకపోతే మనకు అన్ని రకాల రోగాలు వస్తాయి. మన పనితో పాటు రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్తో పాటు మంచి ఫుడ్ తీసుకోవాలి.
మంచిగా ఉండాలి, మంచిగా పెరగాలి, మంచిగా తినిపించాలి, మంచిగా ఉండాలి.
పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా ఇట్లా కడుక్కోవాలి, ఇట్లా ఇట్లా కడుక్కోవాలి, ఇట్లా ఇట్లా కడుక్కోవాలి.
పెట్టుకుని గొర్రెల కూడా ఇది ఉంటుంది, మట్టి ఉంటుంది, అది కూడా.